నాన్న పుస్తకాలు. ఈ కథని రచించిన వారు శ్రీ తమ్మ సత్యనారాయణ గారు. కొడుకు అమెరికా నుంచి మూటాముల్లే సర్దుకుని వచ్చేస్తున్నాడని తెలియగానే సత్యమూర్తి ముందు ఆందోళన చెందినా తర్వాత మెల్లగా తేరుకున్నాడు. ఇన్నేళ్లు అతనక్కడ సుఖంగానే గడిపి ఉండొచ్చుగాని ఇక్కడ తను సరస్వతి ఇంట్లో మరో మనిషి తోడులేక ఏదో జీవించాలి కాబట్టి ఇంతవరకు కాలం గడుపుతూ వచ్చారు. కొడుకు ఇప్పటికైనా వెనక్కి వస్తున్నాడు. రావడమే కాదు, ఉద్యోగం కూడా ఈ ఊళ్ళోనే వెతుక్కున్నాడు. కాబట్టి తమతో కలిసి ఉంటాడు. ఇది తలుచుకున్నప్పుడల్లా సత్యమూర్తి ఆనందంతో పొంగిపోతున్నాడు. సరస్వతి పరిస్థితే అటూ ఇటుగా ఉంది. కొడుకు సంగతి సరే, కోడలికి ఈ వాతావరణం నచ్చుతుందా? పెళ్ళయ్యాక రెండుసార్లు వచ్చి పదేసి రోజులుండి వెళ్ళింది గాని ఏకంగా ఈసారి ఇక్కడే స్థిరపడిపోవడానికి వస్తోంది. మరి ఈ ఇల్లు నచ్చుతుందో నచ్చదో, వేరు కాపురం పెడతానంటుందేమో. అయితే ఆమె గాని కొడుకు గాని తమకి వేరే ఇల్లు చూడమని సూచనప్రాయంగానైనా చెప్పలేదు. కాబట్టి ఇక్కడే ఉంటారనుకోవాలి. వాళ్ళొచ్చేలోపు ఇంటి పరిస్థితిని చక్కదిద్దాలనుకుంది సరస్వతి. ఇంతకాలం తను భర్త ఇద్దరే కాబట్టి ఎలా ఉన్నా సర్దుకుపోయేవారు. కొడుకు కోడలు వచ్చేది అమెరికా నుంచాయే. అక్కడలాగా ఇక్కడ వసతులు లేకపోయినా కనీస అవసరాలైనా సమకూర్చకపోతే తను భయపడినట్టుగానే కోడలు వేరు కాపురం పెడతానంటుందేమో. ముందుగా తాము వాడుకుంటున్న మాస్టర్ బెడ్రూమ్ను ఖాళీ చేయించింది సరస్వతి. బాత్రూంలో వెస్ట్రన్ కమోడ్లు, షవర్లు ఏర్పాటు చేయించింది. గదిలో వాళ్ళ సామాన్లు పెట్టుకోవడానికి అల్మరాలు, గూళ్ళు ఖాళీ చేయించింది. అయితే అవి చాలవు. పక్క గదిలో రెండు చెక్క బీరువాలున్నాయి. అవి ఖాళీ చేయిస్తే బాగానే ఉంటుంది గాని వాటిల్లో ఆమె మామగారు ఇష్టపడి దాచుకున్న పుస్తకాలున్నాయి. మామగారు పోతూ పోతూ ఈ ఇల్లు గోదావరి నదికి చేరువలో ఒక ఎకరం పొలం ఇవ్వడమే కాదు, ఈ రెండు బీరువాల్లో ఉన్న పుస్తకాలను కూడా కొడుక్కి ఆస్తిగా ఇచ్చిపోయారు. తనైతే ఎప్పుడూ ఆ బీరువాల జోలికి వెళ్ళలేదు. కాని తన భర్తే అప్పుడప్పుడు ఒక్కో పుస్తకాన్ని తీసి శుభ్రపరిచి వాటిల్లో పెడుతూ ఉంటాడు. అంతేకాని అతగాడు కూడా వాటిని ఏనాడూ చదివిన పాపాన పోలేదు. ఇవి ఎంతో విలువైన గొప్ప పుస్తకాలురా, వీటిని చదవకుండా చచ్చిపోతే జీవితం అసంపూర్ణం అంటూ ఉండేవాడు మా నాన్న. వాటిని ప్రాణప్రదంగా చూసుకుంటున్నాను కాబట్టి వాటి విలువ తెలుస్తోంది నాకు అని సత్యమూర్తి తరచూ అంటూ ఉంటాడు. అయితే సత్యమూర్తి ఆ పుస్తకాలను తను చదవడు, ఇంకొకరికి ఇవ్వడు. ఇప్పుడు కాదు, రిటైర్ అయినాక తీరిగ్గా ఒక్కో పుస్తకం చదువుతా, హడావిడిగా ఏదో మొక్కుబడిగా చదివినట్టు చదవకూడదు అంటాడు. రిటైర్ అయిన నాలుగేళ్లైనా తాను చెప్పిన చదువుకు ఇంతవరకు శ్రీకారం చుట్టలేదు. అతనికి కొందరు సాహితీ మిత్రులున్నారు. నోళ్లు తెరిచి అడిగినా ఏనాడూ వారికి ఒక్క పుస్తకం కూడా ఇచ్చిన దాఖలాల్లేవు. మీరు చదవరు, ఇంకొకళ్ళకివ్వరు, ఇదెలా ఉందంటే గడ్డివాము దగ్గర కుక్కలాగా అనేసి నాలిక కరుచుకుంది సరస్వతి. ఎవరేమనుకున్నా సరే నేను పట్టించుకోను. ఇది మా నాన్న నుంచి నాకు సంక్రమించిన ఆస్తి. ఆస్తుల దస్తావేజులే కాదు, విజ్ఞాన నిధులైన పుస్తకాలు కూడా తాత తండ్రుల నుంచి వారసులు అందుకోవడం ఒక అదృష్టం. జ్ఞానం కూడా వారసత్వ ప్రవాహ కెరటమే. పుస్తకం వనితావిత్తం పరహస్తగతంగతః అథవా పునరాయాపి జీర్ణం భ్రష్టాచ కండసః అన్నారు పెద్దలు. అంచేత ఎవరికీ ఇవ్వను. కొత్త పుస్తకాలు ఎక్కడైనా దొరుకుతాయి కాబట్టి వాటిని ఇవ్వను. పాత పుస్తకాలు ఎక్కడా దొరకవు కాబట్టి వాటిని ఇవ్వను అంటూ ఉంటాడు సత్యమూర్తి. పుస్తకాల గురించి ఎప్పుడు ప్రస్తావన వచ్చినా ఇంత ఉపన్యాసం ఇస్తాడు. నాకెందుకొచ్చిందిలే అనుకునేది సరస్వతి. ఇప్పుడు అలా ఊరుకుంటే పనయ్యేలా లేదు. కొడుకు కోడలు కోసం బీరువాలు ఖాళీ చేసి తీరాలి. అందుకోసం ఓ కండిషన్ పెట్టింది. ఇదిగో మీకు పది రోజులు టైం ఇస్తున్నాను. ఆ పుస్తకాలన్నిటినీ కట్టకట్టి అటక మీద పెట్టండి, లేదా ఎవరికన్నా ఇవ్వడమో అమ్మడమో చెయ్యండి. ఏం చేస్తారన్నది నాకు అనవసరం. మొత్తం మీద బీరువాలు రెండూ ఖాళీ కావాలి. అదిగో అలా చూడండి అంటూ గోడకున్న క్యాలెండర్ వైపు చూపిస్తూ ఇరవై రెండో తారీఖు కల్లా నాకు రెండు బీరువాలు కావాలి. ఆ రోజుకి కాకపోతే ఆ మర్నాడు నేను ఏ పాత పేపర్ల వాడికో చిత్తు కాగితాల వాడికో ఆ పుస్తకాలన్నీ అమ్మేస్తాను. ఆ తర్వాత ఎన్ననుకున్నా లాభం లేదు అల్టిమేటం ఇచ్చింది సరస్వతి. సత్యమూర్తి అదిరిపడ్డాడు. చూడు సరు, నువ్వు కూడా చదువుకున్నదానివే, పుస్తకాల విలువ నీకు తెలియదా? దాచుకున్న ధనాన్ని ఎవరైనా దొంగిలించవచ్చుగాని విద్యాధనాన్ని. చాలు చాలు ఆపండి, ఈ ఉపన్యాసాలు కాపురానికి వచ్చినప్పటి నుంచి వింటూనే ఉన్నాను. ఒకటి చెప్పండి, ఎప్పుడైనా నేను మీ పుస్తకాల జోలికొచ్చానా? ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టే ఇలా మాట్లాడుతున్నానంతే. మీ నాన్నగారి పుస్తకాలు కాకుండా మీ పుస్తకాలు కూడా ఇల్లంతా తిరుగుతున్నాయి. అన్నిటినీ కలిపి అమ్మేస్తా, ఆ పైన మీ ఇష్టం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సరస్వతి. అగమ్య గోచరమైపోయింది సత్యమూర్తి పరిస్థితి. చూస్తూ చూస్తూ విలువైన ఆ పుస్తకాల్ని ఆయన కాడికి అమ్మలేడు, అలాగని వేరే వారికి ఇవ్వలేడు. వారసత్వంగా వచ్చిన ఆస్తిని దుర్వినియోగం చేసి అప్రతిష్టపాలు కాలేడు. పోని భార్య చెప్పినట్టు కట్టకట్టి అటక మీద పారేస్తే బూజు పట్టిపోతాయి. ఎప్పుడైనా తీసి చదువుదామంటే అందుబాటులో ఉండవు. అలా పడేసినవి అమ్మిన వాటితో సమానం కాబట్టి.
ఆ పని చెయ్యలేడు. ఎలా మరి? సరస్వతి అల్టిమేటం ఇచ్చిన రోజు సాయంత్రమే ఓ పుస్తకావిష్కరణ సభకి వెళ్ళాడు సత్యమూర్తి. ఆ పుస్తక రచయిత అతని మిత్రుడే. సభ పూర్తయ్యాక ఆ మిత్రుడు సత్యమూర్తిని కౌగిలించుకుని ఓ పుస్తకం చేతిలో పెట్టాడు. సాహితీ మిత్రుల నుంచి మరో రెండు పుస్తకాలు అతని చేతిలో పడ్డాయి. ఇప్పటికే ఇంట్లో పుస్తకాలు ఎక్కువైపోయాయని గొడవ. తను ప్రత్యేకించి పుస్తకాలు కొనకపోయినా అడపా తడపా మిత్రులిచ్చిన పుస్తకాలే చాలా ఉన్నాయి ఇంట్లో. వాటికి తోడు ఇప్పుడు మరో మూడు పుస్తకాలు వచ్చి పడ్డాయి. ఇంటికి తీసుకెడితే సరస్వతి ఏమంటుందోనని భయపడ్డాడు సత్యమూర్తి. పోనీ ఇంటికెళ్లే దారిలో ఎక్కడన్నా అనాథ శిశువును గుమ్మంలో వదిలిపెట్టి పోయినట్టు ఎవరి ఇంటి ముందైనా పెట్టేసి పోదామంటే మనస్కరించడం లేదు. రోడ్డు మీద అపరిచిత వ్యక్తులకు పిలిచి ఇవ్వలేడు. గత్యంతరం లేని పరిస్థితుల్లో దాచి దాచి ఈ మూడు పుస్తకాలను ఇంటికి తీసుకెళ్లాడు. అదృష్టవశాత్తు ఇల్లాలి కంటపడలేదు. మర్నాడు ఉదయం బీరువాల తాళాలు తీసి ఒకసారి ఆ పుస్తకాల వంక ఆపేక్షగా చూశాడు సత్యమూర్తి. ఎంతో క్రమశిక్షణగా ప్రతి పుస్తకాన్ని బైండ్ చేయించి మొదటి పేజీ తిప్పగానే ఒక కాగితంలో ఆ పుస్తకం ఎప్పుడు ఏ సందర్భంలో ఎక్కడ సంపాదించింది ఆ వివరాలు రాసిపెట్టాడు అతని తండ్రి. తనకు తండ్రి క్రమశిక్షణలో పది శాతం వచ్చినా బాగుపడేవాణ్ణి అనుకున్నాడు. ఒక్కో పుస్తకం ఒక్కో ఆణిముత్యం. ఒక బీరువాలో గాంధీజీ ఆత్మకథ, ఇందిరకు నెహ్రూ లేఖలు, కాళిదాసు నాటకాలు, జీవిత చరిత్రలు, శతకాలు, సుభాషితాలు ఎన్నో ఉన్నాయి. మరో బీరువాలో రామాయణ మహాభారతాది గ్రంథాలతో పాటు గీతాంజలి, విశ్వంభర, వేయి పడగలు, మహాప్రస్థానం, గాలిబ్ గీతాలు వంటివి ఉన్నాయి. ఒక పక్క ఆకుపచ్చ బైండ్ బుక్ కనిపించింది. ఆ పుస్తకం శీర్షికే ఎంతో పొడవుగా ఆశ్చర్యం కలిగించేలా ఉంది. కంటికి మనసుకి కనిపించి కనిపించని దృశ్యాలందామా లేక మరేమందాం? ఏదో అనాలనే అంటే అని అట్టమీద బంగారు అక్షరాలతో ప్రింట్ ఉంది. ఆ గ్రంథ రచయిత పిఠాపురం యువరాజా గంగాధర రామారావు. మొదటి పేజీ తిప్పగానే ఒక కాగితంలో ఇలా రాసుంది. ఈ గ్రంథ రచయిత పిఠాపురం రాజా సూర్యారావు బహదూర్ వారి కుమారులు. వీరి ఆస్థానంలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి తండ్రి, పెద తండ్రి పనిచేశారు. వీరు దేవులపల్లి సోదరులుగా ప్రసిద్ధి చెందారు. ఎంత అరుదైన పుస్తకం! అసలు ఇటువంటి పుస్తకాలున్నాయని ఈ తరం వాళ్ళకి తెలుసా? నాన్న, నీ కృషికి చేతులెత్తి దండం పెడుతున్నా. ఇంత విలువైన పుస్తకాల్ని అమ్మనిస్తానా? ససేమీరా వీల్లేదు అనుకున్నాడు సత్యమూర్తి. ఈలోగా అనుకున్న దానికంటే ముందుగానే వచ్చేస్తున్నామని అమెరికా నుంచి కొడుకు ఫోను. వాళ్ళు వచ్చే రోజుకి ముందుగానే ఎయిర్పోర్టుకి వెళ్ళి కొడుకు, కోడలు, నాలుగేళ్ల మనవరాలికి స్వాగతం చెప్పారు సత్యమూర్తి దంపతులు.
వాళ్ళు వచ్చి రెండు రోజుల పాటు తిండికి నిద్రకి అంకితమైపోయారు. తెచ్చిన సామాను ఎక్కడివక్కడే ప్యాకింగులు కట్టి పడేసి ఉన్నాయి. ఎవరి సామాన్లు వాళ్లే సర్దుకుంటే మంచిదని సరస్వతి వాటి జోలికి పోలేదు. ఒక్క రోజులో భార్య పెట్టిన గడువు పూర్తవుతుందనగా సత్యమూర్తి గుండెల్లో మెల్లగా అలజడి మొదలైంది. తను నిజంగా పుస్తకాలు అమ్మేస్తుందా? ఎలా తన్ని దారికి తెచ్చుకోవడం? ఇంతదాకా వచ్చాక వింటుందా? పోనీ కూర్మారావు సలహా తీసుకుందామా అనుకున్నాడు. వీధిగేటు తెరుచుకుని వెళ్లేసరికి సత్యమూర్తి స్నేహితుడు కూర్మారావు పేపర్ల వాడికి పాత పుస్తకాలు పేపర్లు అమ్ముతూ వరండాలోనే దర్శనమిచ్చాడు. ఆ దృశ్యం చూస్తూనే కీడు శంకించాడు సత్యమూర్తి. కూర్మారావుని సలహా అడగడం మంచిది కాదేమో, ఎలాగూ వచ్చాం కాబట్టి పోనీ అడిగి చూద్దాం అనుకుని తన సమస్యని అతడి ముందు పెట్టాడు. కూర్మారావు పెద్ద నవ్వు నవ్వాడు. నువ్వు మారలేదురా సత్యం, చిన్నప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు. ఎందుకురా నీకా పుస్తకాల మీద అంత మమకారం? నువ్వు వాటిని చదివింది లేదు, పెట్టింది లేదు, నువ్వు కొన్నవి కాదు. పోనీ వాటిని బైండింగ్లన్నా చేయించావా అంటే అదీ లేదు. ఇంట్లో చోటు ఆక్రమించి పెళ్ళాల చేత చీవాట్లు తినడం తప్ప ఈ పాత పుస్తకాల వల్ల ఏం ప్రయోజనం లేదు. అందుకే నేను ఎప్పటికప్పుడు తీసి పారేస్తా. బీరువాల్లో తాళం వేసి ఎంతకాలం వాటిని కాపాడగలవు? రేపో మాపో నువ్వు గుటుక్కుమన్నాక నీ కొడుకు వాటిని అలా భద్రంగా దాచిపెడతాడనుకుంటున్నావా? నీకు మీ నాన్న ప్రేమగా ఇచ్చాడు కాబట్టి, ఆయన పుస్తకాలు కాబట్టి అంతో ఇంతో నువ్వు ప్రేమ చూపిస్తున్నావంటే అర్థం ఉంది. నీ కొడుకు ఎందుకుంటుందిరా ఆ ప్రేమ? మీ నాన్న నీకు ఎకరం పొలం ఇచ్చాడు. నీ చిన్నతనంలో మీ నాన్న కూడా ఆ పొలానికి వెళ్ళేవాడివి కాబట్టి దానిమీద నీకు ఆపేక్ష ఉండడం సహజం. కాబట్టి అమ్మకుండా ఉంచుకుంటున్నావు. ఏనాడు ఆ పొలం మొహం చూడని నీ కొడుక్కి ఎందుకుంటుందిరా దానిమీద ప్రేమ? నీ తర్వాత దాన్ని ఎలాగూ అమ్మి పారేస్తాడు. వాస్తవాల్ని అంగీకరించాలిరా సత్యం. నీ పుస్తకాలే కాదు, నీ ఫోటో ఆల్బంలు, ఉత్తరాలు, జ్ఞాపకాలు అన్నీ నీతోనే కొట్టుకుపోతాయి. నీ తర్వాత వాళ్ళకి అక్కర్లేదు. ముఖ్యంగా ఈ తరం పిల్లలకి చదవడానికి, ప్రేమించడానికి తీరిక లేదు. పైగా ఈ పుస్తకాలు, సమాచారం అంతా ఇంటర్నెట్లో ఉంటుందని ఇలా హార్డ్ కాపీలు దాచుకోవడం అవివేకమని వాళ్ళ అభిప్రాయం. మన ఆలోచనల్లా ఉండవు వాళ్ళవి. మనం కూడా కాలప్రవాహంలో కొట్టుకుపోవలసిందే. చిన్నప్పుడు మీ నాన్న నీ చేత పద్యాలు, ఎక్కాలు, తెలుగు సంవత్సరాల పేర్లు అన్నీ దగ్గర కూర్చుని చక్కగా బట్టి పట్టించేవాడు. అవునా? మన పిల్లలకి మనం అలా ఏమైనా నేర్పగలిగామా? అందువల్లనే వాళ్ళకి సుమతి శతకం అంటే ఏమిటో, దాశరథి శతకం అంటే ఏమిటో తెలియదు.
రామాయణ భారతాలు టీవీ సీరియల్స్గా రాబట్టి కాస్తో కూస్తో తెలుసు అంతే. ఈ కాలం పిల్లలు ఎంతమంది తెలుగు లిపి చదవగలుగుతున్నారు? తల్లిదండ్రులే గర్వంగా చెబుతున్నారుగా మా పిల్లలకి తెలుగు రాదని. ఈ కథలు, కాకరకాయలు, నవల్సు అన్నీ మన తరంతోనే ఆఖరు. అందుచేత నా మాట విని ఆ పుస్తకాలన్నీ ఎంతో కొంతకి అమ్మి పారేయ్. ఇప్పుడు నేను చేస్తున్నదదే, మమకారాలు పెట్టుకోకు అన్నాడు కూర్మారావు. అనుకున్నంతా అయింది. ఇక్కడికి రాకుండా ఉండాల్సింది. నా బుర్ర పాడు చేశాడు వెధవ. పుస్తకాలని అమ్మకుండా ఏదైనా మార్గం చెబుతాడేమో అని వీడి దగ్గరికొస్తే వీడిలా చెప్పాడేంటి? అయినా కూర్మారావు చెప్పిన దాంట్లో ఒక పాయింట్ ఉంది. రేపటి రోజున నా కొడుకు ఎంతకాలం ఈ పుస్తకాల్ని వారసత్వంగా భావించి ఇంట్లో దాచిపెడతాడు? ఏదో కొంతకాలం ఆగినా ఏళ్ల తరబడి వాటిని ఎందుకు మోస్తాడు? ఎప్పుడో ఒకప్పుడు బీరువాలో అవసరమైనప్పుడు ఆ పుస్తకాలన్నిటినీ అమ్మి తీరతాడు. ఆ విషయం మనం అంగీకరించి తీరాలి. వాస్తవం ఎంత చేదుగా ఉంది. సరస్వతి కూడా ఇదే చెబుతోందిగా. తాడుకి ఒకవైపు తనొక్కడే నిలబడి లాగుతుంటే మిగతా ప్రపంచమంతా రెండో వైపు నిలబడి లాగుతున్నట్టు అనిపించింది సత్యమూర్తికి. ఈలోగా మరో ఆలోచన వచ్చింది అతనికి. ఏదైనా ఒక గ్రంథాలయానికి పుస్తకాలన్నిటినీ బహుమతిగా ఇచ్చేస్తేనో ఎవరికైనా ఉపయోగపడతాయి, ఇక అమ్మక్కర్లేదు. మర్నాడు ఉదయం నాలుగు కిలోమీటర్ల అవతల కాలనీలో ఒక గ్రంథాలయం ఉంటే వెళ్ళాడక్కడికి. అదే అతనికి తెలిసిన లైబ్రరీ. ఇది కేవలం రీడింగ్ రూమేనండి, వార్తాపత్రికలే తప్ప ఇక్కడ పుస్తకాలు నవల్సు పెట్టం అన్నాడు నిర్వాహకుడు. ఇంటికి వస్తూ వస్తూ దారిలో పాత పేపర్లు పుస్తకాలు కొనుగోలు చేసే దుకాణం కనిపిస్తే అక్కడ ఆగాడు సత్యమూర్తి. అసలు పుస్తకాలను ఏ ధరలకు కొంటారో తెలుసుకుందామని అతడి ఉద్దేశం. ఈలోగా స్కూటర్ మీద ఒక వ్యక్తి గోనె సంచి నిండా పుస్తకాలు తెచ్చి గుమ్మరించాడు. దుకాణదారు వాటిని ఒక్కొక్కటి తీసి వాటి అట్టలు చింపుతున్నాడు. పుస్తకాల్ని అట్టలతో కలిపి తూకం వేయరట. ఒక పుస్తకం అట్ట మీద మహాభారతం పేరు కనిపించింది సత్యమూర్తికి. అయ్యో, అది భారతమయ్యా, అలా చింపేస్తున్నావేంటి? దుకాణదారుణ్ణి అడిగాడు సత్యమూర్తి ఆందోళనగా. అట్టలు పీకేటప్పుడు భారతాలేటి, భాగవతాలేంటి? ఏదైనా ఒకటే సార్ అన్నాడు దుకాణంలో వ్యక్తి. పుస్తకాల అట్టలు చింపుతుంటే పెడరెక్కలు విరిచికట్టి కఠోరంగా జీవహింస చేస్తున్నట్టు అనిపించింది సత్యమూర్తికి. తన పుస్తకాలు అమ్మేస్తే వాటి పరిస్థితి కూడా ఇంతేనా? వాటి విలువ తనకి తెలుసుగాని దుకాణం వాడికేం తెలుస్తుంది? తండ్రి తనకు వారసత్వంగా ఇచ్చిన పుస్తకాల్ని తన కళ్ళెదుటే అలా చింపి పోగులు పెడితే తను తట్టుకోగలడా? అలా ఆలోచిస్తూ సత్యమూర్తి ఇంటికి చేరుకున్నాడు. చెప్పులు బయట విడిచి లోపలి గదిలో పుస్తకాల బీరువా వైపు నడిచాడు. బీరువాల తలుపులు తీసి ఉన్నాయి. రెండు బీరువాల్లోనూ పుస్తకాలు లేవు.
ఈ రోజుతో సరస్వతి పెట్టిన గడువు తీరిపోయింది. అన్నంత పని చేసిందన్నమాట. పాత పేపర్ల వాడికి అమ్మేస్తానని చేసిన శపథం నెరవేర్చుకుందన్నమాట. సత్యమూర్తి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నాన్న, నువ్వు అప్పగించిన నీ ఆస్తిని కాపాడుకోలేకపోయిన దౌర్భాగ్యుణ్ణి నాన్న, నన్ను క్షమించు అని అక్కడే కూలబడిపోయాడు సత్యమూర్తి. పక్క గదిలోంచి మాటలో పాటలో ఏవో లీలగా వినిపిస్తున్నాయి. కొద్దిసేపటికే తేరుకుని కాళ్ళు తడబడుతూ ఉండగా లోపలికి వెళ్ళాడు. ఆశ్చర్యం, ఆనందం. అక్కడ ఎదురుగా గూళ్లల్లో పుస్తకాలన్నీ వరుసగా పేర్చి ఉన్నాయి అందంగా. వాటి కింద చాప మీద సరస్వతి మనవరాలి చేత సుమతి శతకంలోని పద్యాలు వల్లెవేయిస్తోంది. తాతగారిని చూస్తూనే పరిగెత్తుకొచ్చి, తాతయ్య తాతయ్య, బామ్మ అదిగో ఆ బుక్స్ అన్నీ నాకు గిఫ్ట్గా ఇచ్చేసింది. ఎన్ని బుక్సో అన్నీ నావే. ఇదిగో ఈ బుక్ చూడు, ఇందులో పద్యాలు నేర్పిస్తోంది నాకు. అప్పుడే నాకు రెండు పద్యాలు కూడా వచ్చేశాయి తాతయ్య. శ్రీరాముని దయచేతను నారూడిగా సకల జనులు ఔరాయనగా ధారాళమైన నీతులు నోరూరగ చవులు పుట్ట నుడివెద సుమతి. అక్కరకు రాని చుట్టము మొక్కిన వరమేని వేల్పు అంటూ గడగడా పద్యాలు చెబుతున్న మనవరాల్ని ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు సత్యమూర్తి. గుండెల మీది బరువేదో దిగిపోయినట్టు, ఆ స్థానంలో సుఖకరమైన అనుభూతి ఏదో కలిగినట్లు అనిపించిందతనికి. సరస్వతి వంక చూశాడు. ఆమె నుంచి చిరు మందహాసం సమాధానంగా వచ్చింది. మెల్లగా ముందుకు వెళ్ళి వరుసగా పేర్చిన ఆ పుస్తకాల్ని చేతులతో ఆప్యాయంగా నిమిరాడు. ఇక తను కూడా మనవరాలితో కలిసి ఈ పుస్తకాలను ఒక్కొక్కటి చదవాలి అనుకున్నాడు. పుస్తకాలలోంచి యథాలాపంగా ఒకదాన్ని తీసి దానిమీద పేరు చూశాడు. అది చివరకు మిగిలేది. కథ సమాప్తం.